రోడ్డు
Guntur నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు నగర పరిధిలో అనధికార హోల్సేల్ కూరగాయల వ్యాపారాలను అడ్డుకున్నారు. నందివెలుగు రోడ్లో కొల్లి శారద హోల్సేల్ మార్కెట్ ముందు రోడ్లపై జరుగుతున్న అనధికార విక్రయాలపై కమిషనర్ కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. జీవీఎంసీ, రెవెన్యూ, పట్టణ ప్రణాళికాధికారులు నిర్దేశిత అనుమతులు లేకుండా హోల్సేల్ చేస్తే చట్టపరంగా చర్యలు తీస్తామని హెచ్చరించారు. అలాగే కొల్లి శారద మార్కెట్ వైపుని కాపాడడానికి, రోడ్డు పక్కన చెట్ల కొమ్మలను తొలగించడానికి అభివృద్ధి పనుల నాణ్యత పర్యవేక్షణను కట్టుబడి ఉండమని ఆదేశించారు. పర్యటనలో డిఈఈ, ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులు, సచివాలయ కార్యదర్శులున్నారు.
క్లోజ్ చేస్తే అప్పుడు వస్తారు వాళ్ళు. మొత్తం క్లోజ్ చేస్తే ఇవ్వాలని ఎవరు రెంట్లు కట్టట్లేదు కదా.
మనకు అమౌంట్ రాని
షాపులే వాడుకోకుండా ఈ రోడ్డుని అడ్డాగా మార్చుకోవడం
పాడుకున్న వాళ్ళే మాత్రమే ఉండే సార్ టమాటాలు బయట. పాడుకోని వాళ్ళని అసలు ఇక్కడ పెట్టనిట్లేదు సార్. జిఆర్ రమేష్ది పాడుకున్న షాపు, కేఎస్ఆర్ వాసి పాడుకుంది, వేరే వాళ్ళు ఎస్ఎల్ఎస్ అజయ్ గారు పాడుకున్న షాపు.
వాడుకున్నారు కదా. ఇప్పుడు వన్ బై వన్ లోపల ఇబ్బందిగా ఉంది. వన్ బై వన్ వెళ్ళి లోపలికి వెళ్ళి చేసుకోవాలి కదా. రోడ్ల మీద రోడ్లు బ్లాక్ చేసి రోడ్ల మీద.
1 by 1 వెళ్తారు బిజినెస్.
పెద్ద మనుషులు ద్వారా వేరే వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ ఆశీస్సులతో ఆపేసాం. అది కుదరదు, డబ్బులు లేవు, తీసుకురండి వాళ్ళని అని చెప్పి చూపించారు.